హలో ఫ్రెండ్స్, ఏమి కురగాయలు లేనప్పుడు మిల్లి makar curry ఈ మాదిరిగా చేసుకొని చూడండి. రైస్, చపాతి దేనిలోకే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది మూడు ఆనియన్స్ పొడుగులా కట్ చేసుకోవాలి, నాలుగైదు పచ్చిమిరపకాయలు చుంచుకోవాలి, ఒక బిర్యానాకు. ఈ మూడు కట్ చేసుకొని వాటర్లో వేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని సన్నగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానాకు మూడు వేసుకొని ఇట్లా మనం సన్నగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్ వేసాక ఆయిల్ అనేది కాగాక దీనిలోకి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మనకు జీలకర్ర ఆవాలు అనేది వేగాక దీనిలోకి మనము సన్నగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మనకు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇది ఆనియన్స్ అనేది కొంచెం మాడినట్టు వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా మనం ఒక టూ త్రీ మినిట్స్ కలుపుకున్న తర్వాత దీనిలోకి మనము ఒక్క స్పూన్ కారము, ఒక్క స్పూను ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక్కసారి దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. మనకు ఆనియన్స్ పేస్ట్ అనేది ఉప్పు, కారము, పసుపు అంతా పట్టేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మనకు ఇట్లా ఆయిల్ పైలు పైకి తేలే వరకు ఉంచుకోవాలి. మూత తీస్తే మనకి ఈ విధంగా మంచిగా ఉడుకుతుంది. ఆనియన్స్ ఉడికించుకోవాలి, ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక దీనిలోకి ఒక టమాటా, రెండు టమాటాలు అనేది సన్నగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు సన్నగా పేస్ట్ చేసుకుని వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఆవిరికి మాత్రమే ఇట్లా మంచిగా ఉడికించుకోవాలి. ఇట్లా మనకు ఆయిల్ అనేది ఇట్లా పైకి తేలాలి. ఈ విధంగా వచ్చినాక కలుపుకున్న తర్వాత మనము మిల్లిమేకర్ వేసుకోవాలి. మిల్లిమేకర్ అనేది వేడి నీళ్ళలో నానబెట్టుకొని నీళ్లు పిండుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపు కలుపుకోవాలి. కలుపు మనకు మిల్లిమేకర్కి అనేది మంచిగా పడేటట్టు కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మనకి ఇట్లా ఎంత బాగా ఆయిల్ అనేది ఇట్లా పైకి బాగా తేలుతుంది. ఇట్లా తేలే వరకు మంచిగా కలుపుకున్న తర్వాత ఒక్క గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలి. మనం ఆల్రెడీ వేడి నీళ్ళలో మిల్లిమేకర్ నానబెట్టినాం కానీ మళ్ళీ కర్రీ అనేది మళ్ళీ మిల్లిమేకర్కి పట్టేటట్టు ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే కర్రీ అనేది ఇట్లా దగ్గరకు వస్తుంది. ఇలా వచ్చిన కర్రీ పైన కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని కలుపుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇది మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైసు, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. ఓకేనా? Bye friends.